Hello, welcome to my channel. So మళ్ళీ ఇంకో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఇప్పుడు మళ్ళీ మేము ఇప్పుడు ఎక్కడికి స్టార్ట్ అయ్యామంటే, ఇక్కడ Germany కి వచ్చాక నాకు ఒక కొత్త రూల్స్ తెలిసాయి. అక్కడ మన ఊర్లో అయితే ఎక్కడ పడితే అక్కడ వేసేస్తా ఉన్నాం బాటిల్స్ కానీ ఏవైనా కూడా. ఇక్కడ ఏంటంటే అవన్నీ రూల్స్, ఎక్కడ వేయాలా ఏందని కూడా. అంటే ప్లాస్టిక్ ఒక దాంట్లో, గ్లాస్ ఒక దాంట్లో అట్లా వేసే రూల్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చాక నాకు భలే కొత్తగా అనిపించింది, ఇవి కూడా రూల్స్ ఉంటాయా, మనమైతే అక్కడ ఎక్కడంటే అక్కడ పడేస్తాం కదా, ఏడైతే ఎన్ని రూల్స్ చూడ అనిపించింది. సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాం. ఏంటంటే గ్లాస్ ఐటమ్స్ వేసేది కొంచెం ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి ఒక 10 మినిట్స్ ఉంటుంది. సో అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. వెళ్ళి మనకు అంటే ఎప్పుడు కాకుండా ఒక రోడ్ క్రాస్ చేయాలా, అందుకని అటు ఇటు చూస్తా నడుస్తాను. అది ఏంటంటే చాలా వచ్చే అంతవరకు ఎత్తి పెట్టుకొని ఒక్కసారిగా వెళ్ళి వేసేయచ్చు మనం అక్కడ, ఎప్పుడు వెళ్ళకుండా. సో ఈరోజు ఎలాగో సండే, సో ఎట్లా ఖాళీగానే ఉన్నాం కదా, బయటికి వెళ్ళినట్టయినా ఉంటుంది అని చెప్పి ఇప్పుడే ఇంకా స్టార్ట్ అయ్యాము ఆ గ్లాస్ ఐటమ్స్ వేసేది. అక్కడ ఏంది రూల్స్, దేంట్లో వేయాలనేది కూడా నేను మీకు మొత్తం చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ఇప్పుడే మాకు వర్షం పడింది, మళ్ళీ అప్పుడే ఎండ వచ్చేస్తుంది. ఇటు సమ్మరే Germany లో ఇప్పుడు, కానీ ఎప్పుడు ఎండ ఉంటుందా ఎప్పుడు వర్షం వస్తుంది అనేది అర్థం అవ్వదు. సో ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడ ఏంటంటే ఇంటి దగ్గర నుంచి ఒక 10 మినిట్స్ ఉంటుంది. మేము అక్కడికి వెళ్ళడానికి బస్సు ఎక్కి వెళ్ళాలి. సో ఇంకా ఇప్పుడే బస్ స్టాప్కి వచ్చాము. ఇక్కడ ఎక్కామంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉంటుంది రూల్స్ అవంతా. సో ఇది మెయిన్ హైవే రోడ్డు మా ఇంటి దగ్గర ఉండేది. సో ఇక్కడ బస్ అని ఉంది కదా, ఇది బస్ స్టాప్. సో ఇక్కడికి వచ్చి మాకు బస్సు ఆగుతుంది. ఇంకొక 2 మినిట్స్లో ఉంది మాకు బస్సు. సో అక్కడ బస్సు ఆగితే ఎక్కి మళ్ళీ వెళ్ళిపోవడమే. అక్కడికి వెళ్ళాక నేను మొత్తం మీకు చూపిస్తాను ఏంది రూల్స్, మేము దేంట్లో వేస్తాం అనేసి. చూడండి ఇట్లా ఇట్లా అన్ని గ్లాస్ ఐటమ్స్ <laughs> దాంట్లో తీసుకొని వెళ్తున్నాం. సో అది నేను మీకు అక్కడికి వెళ్ళాక మొత్తం చూపిస్తాను. సో ఇప్పుడే మాకు బస్సు వచ్చింది, ఎక్కేసి అక్కడికి వెళ్ళాక చూపిస్తాను దిగేసిన తర్వాత. సో ఇప్పుడే బస్ దిగేసాం. ఇంకా అక్కడి నుంచి అంత జస్ట్ ఒక 10 మినిట్సే. ఇప్పుడే దిగేసి ఇట్లా నడుచుకుంటా వెళ్తా ఉన్నాం. వచ్చేసాం దగ్గరే బస్ స్టాప్ నుంచి ఒక జస్ట్ ఒక 10 అడుగులు వేస్తే చాలు వచ్చేస్తుంది. చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది అక్కడ వచ్చి గ్లాసులు ఎట్టేయాలని చెప్పి.
ఇది గ్రీన్ గ్లాస్.
సో ఇది సో ఇవి ఇట్లా పెట్టుంటారు. ఇక్కడ ఏవేవి ఎట్లా వేయాలా అని చెప్పి దీని మీద రాసుంటారు. ఇట్లా చూపిస్తాను చూడండి. చెప్పు మదన్.
యాక్చువల్గా సండే వేయకూడదు. ఇది గ్రీన్ గ్లాస్.
గ్రీన్ గ్లాస్ అంటే
గ్రీన్ కలర్.
ఓహో, ఇది బ్రౌనా?
ఇది బ్రౌన్.
ఇది వైట్.
ఇది వైట్ గ్లాస్ అంట. ఇది కూడా వైటా?
ఇది వైట్.
సో ఏ ఏ కలర్లో ఏది ఎలా అని చెప్పి ఇక్కడే రాసేసి ఉంటారు మనకు. ఇట్లా అంతా వాళ్ళ లాంగ్వేజ్లోనే రాసుంటారు చూడండి. ఇట్లా మనం దాన్ని ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. సో ట్రాన్స్లేట్ చేసుకొని ఇప్పుడు మనం ఈ గ్లాస్ ఐటమ్స్ అంతా దీంట్లో వేయాలి.
నెక్స్ట్ వీక్ వస్తాం కదా సాటర్డే వచ్చింది.
సో అది ఇక్కడ డస్ట్బిన్స్ కూడా దేంట్లో వేయాలని అన్ని రూల్స్ ఉంటాయి. అసలు కామెడీ ఏంటంటే అంత దూరం వచ్చి కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. ఎందుకంటే సండేస్ డస్ట్బిన్స్లో వేయకూడదంట, అంటే వేస్తే అక్కడ ఫైన్ ఏదో వేస్తారంట. సో అందుకని చెప్పి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం అక్కడి నుంచి. అయినా పెద్ద డిస్టెన్స్ ఏం కాదులే వచ్చిన దానికి, జస్ట్ ఒక టైం పాస్ కన్నా వచ్చినట్టు అనిపించింది. సో ఊరికే ఒక 10 మినిట్స్ అట్లా టైం పాస్గా అట్లా వచ్చాము. కానీ వేసేసి ఉంటే బాగుండు, మళ్ళీ ఇంకో రోజు రావాలంటే కష్టం కదా. సో ఇక్కడికి వచ్చాక అనిపించింది ఇట్లా మనం అక్కడైతే ఎట్లా అంటే అట్లా వేసేసుకుంటాం కదా మన ఊర్లో. ఇక్కడికి వచ్చాక అనిపించింది ఓహో అన్నీ దీంట్లో ఇట్లా, దాంట్లో ప్లాస్టిక్ ఒక దాంట్లో, కవర్స్ ఒక దాంట్లో, ఇట్లా గ్లాస్ ఐటమ్స్ ఒక దాంట్లో. ఇప్పుడు గ్లాస్ ఐటమ్స్ కూడా చూశారు కదా, ఏ ఏ కలరు ఏ ఏ దాంట్లో వేయాలని కూడా అక్కడ రాసున్నారు. సో అన్ని రూల్స్ ఉంటాయి ఇక్కడ. భలే కామెడీ అనిపించింది నాకు ఫస్ట్లో ఇక్కడికి వచ్చినప్పుడు, ఓహో ఇన్ని ఉంటాయా అని చెప్పి. సో ఇట్లా వచ్చాము, కానీ అట్టర్ ఫ్లాప్ అయింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అదేంటంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చామన్నమాట. అంటే మీరు ముందు వ్లాగ్ చూసారు కదా, ముందు వీక్లో అట్టర్ ఫ్లాప్ అయింది, అందుకని నెక్స్ట్ వీక్ వచ్చాము. సో ఏ ఏ కలర్లో ఏ గ్లాసులు అని చెప్పి ఇక్కడ రాసున్నారు కదా, నేను ముందు కూడా చెప్పున్నాను వ్లాగ్లోనే. సో ఆ విధంగా మనం చూసి ఇంతకుముందు ఫస్ట్ వేసాం కదా బ్రౌన్ గ్లాసులు, అంటే గ్లాసులు బ్రౌను, ఇప్పుడు గ్రీను అట్టుంటాయి కదా, అవన్నీ ఆ కలర్లో వేయాలి. మోస్ట్లీ అన్నీ వైట్వే ఉంటాయిలేండి. ఇక్కడ చూడండి, అక్కడ అన్నీ వైట్లోనే ఇట్లా వేస్తున్నాము. ఒకటే బ్రౌన్లో ఉన్నింది అది వేసాము, మిగతా అంతా గ్లాస్ ఐటమ్స్ అంతా మోస్ట్లీ వైటే కదా ఉంటాయి. సో అవి ఏంటంటే క్లీన్ చేసేయాలన్నమాట. మాకు తెలియక ఏంటంటే ఫస్ట్ టైం అట్లే వేసాము, అయినా ఏం కాదులే ఇంకా నెక్స్ట్ టైం తెలుసుకున్నాం కాబట్టి నీట్గా నెక్స్ట్ టైం అంటే దాంట్లో ఉండేది ఏమీ లేకుండా అంతా పడేసి మనం క్లీన్ చేసేసి దాంట్లో వేసేయడమే. సో ఇటు గ్లాసులకు కూడా ఎట్టుంటుంది అని చెప్పి నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసిందనమాట. అయినా బెస్టే అనిపించింది, ఎక్కడంటే అక్కడ వేయకుండా అది బెస్ట్ కదా, ఒక దగ్గరే వేయచ్చు. So please like, share and subscribe.